హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
కళ్యాణ్ అప్పు దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు. వాళ్ళిద్దరినీ చూడగానే కుటుంబం అంతా షాకింగ్గా అనిపిస్తుంది. ఇక అప్పు అమ్మమ్మగారి కాలికి నమస్కారం చేస్తుంది. ఇటువైపు ప్రకాశం అలాగే ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏంట్రా ఈ పగటి వేషం, ఇలా అయితే ఇంటికి రానిస్తానని నీ పెళ్ళాన్ని ఇలా తయారు చేశావా అనగానే, అమ్మా డ్రామాలాడ్డం అలాగే అబద్ధాలాడ్డం ఆస్తి కోసం పోరాడ్డం అవన్నీ అత్తకి నీకే చెల్లుతాయి, మాకు అలాంటి చెల్లవు. అమ్మమ్మ నన్ను ఆశీర్వదించండి అని అంటుంది అప్పు. ఏంటప్పు నువ్వు పోలీసువైపోయి ఇప్పుడు ఇన్స్పెక్టర్ పోస్టింగ్ కూడా ఈ ఏరియాకి వచ్చేసిందా అని అంటారు ఇక స్వప్న. అవునక్క, పాప ఎంత ముద్దుగా ఉందో, ఇదంతా కవి వల్లే. అక్క నేను ఏదైతే అనుకున్నానో అది కవి నెరవేర్చారు. అలాగే మా అత్తింటి వాళ్ళకి మేము ఒక చిన్న చూపుగా అనిపించింది, కానీ నా భర్త ఏమీ చేయలేడని అందరూ అనుకున్నారు. నన్ను ఇన్స్పెక్టర్ చేశారు. త్వరలో అతను రచయిత అవుతారు. మావయ్య అత్తయ్య మా వల్ల మీరు ఇబ్బంది పడద్దు, మేము ప్రశాంతంగా ఉన్నాము అని అంటుంది అప్పు. అప్పు నువ్వేనా నిజంగా ఇన్స్పెక్టర్ అవడంతో మాకు హ్యాపీగా ఉంది. అక్కకి పాప పుట్టింది, నీకేమో ఇన్స్పెక్టర్ జాబ్ వచ్చింది. నేనే అనగానే నీకేం మహాతల్లి, ఈ దుగ్గిరాల ఇంటి ఆస్తినంతా నువ్వే కదా ముందు నీ పేరు మీద రాయించుకున్నావు అని అంటుంది రుద్రాణి. అత్త ఇంకా నువ్వు మారలేదా, ఆస్తి గురించి ఆలోచిస్తున్నావు, కోట్లకి విలువైన మనవరాలు పుట్టింది. ఒరే రాహుల్, ఈ నిజంగా ఈ పాపని చూస్తుంటే మాకే ముచ్చటేస్తుంది, మీరిద్దరేంటి ఇంత డల్గా ఉన్నారు అని అంటారు కళ్యాణ్. ఇక రాజంటారు, ఒరే కళ్యాణ్, అప్పు ఇంకెక్కడికి వెళ్ళొద్దు, అందరం ఇంట్లోనే ఉందాము. పిన్ని బాబాయ్ మీ గురించి ఎంతగానో తప్పించిపోతున్నారు, మీరు అక్కడ ఎంతో ఇబ్బంది పడుతున్నారని బాధపడుతూ ప్రతిరోజు పిన్ని ఆస్తి కోసం తగువ పడినా మీ గురించే అని నాకు అర్థమైంది. ఇక్కడే ఉండాలని అనుకుంటున్నాను. తాతయ్యకి కూడా స్పృహ వచ్చింది కాబట్టి తాతయ్య మనందరం ఒకే చోట సంతోషంగా ఉంటే తాతయ్యకి ఎప్పుడూ ఏమీ కాదు అని అంటారు రాజ్. అమ్మో వీళ్ళేంటి అందరికందరూ కలిసిపోతున్నారు. ఇటువైపు ధాన్యలక్ష్మికి రెచ్చగొట్టి ఎలాగో ఇంకొక నెల ఉంది కాబట్టి ఆస్తి పంపకాలు జరుగుతాయనుకున్నాను. ఇదేంటి పోలీస్ ట్రైనింగ్లో ఎస్పీగా వచ్చేసింది, ఇది నా తాట తీస్తుందేమో. ఇప్పుడు ధాన్యలక్ష్మి కూడా ఆస్తి గురించి అడగదు. ఇప్పుడు ఎలా నాకు మనవరాలు పుట్టిందని ఇంట్లో అందరూ సంతోషపడుతున్నారు. నాకు అది పుట్టడమేమో కానీ నాకే ఏదో దరిద్రం పట్టేటట్టుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే ఇక్కడున్న పాజిటివ్ని నెగిటివ్ చేయగలను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాణి.
అన్నయ్య, నీకు నాన్నమ్మకి అందరికీ మేము ఇక్కడ ఉండడం ఇష్టమే, కానీ అమ్మకిష్టం లేదు. అమ్మకిష్టం లేని పని నేను చేయను. అప్పు వెళ్దాము అనగానే ఇంతలో ధాన్యలక్ష్మి అలాగే ప్రకాశం వస్తారు. ఒరే కళ్యాణ్, ఈ నాన్నను వదిలి వెళ్ళిపోతావా? నీ భార్యని ఎస్ఐని చేశావు, మరి ఈ నాన్నకి నువ్వు గెలిచే గెలుపు అనేది కావాలి కదా. ధాన్యం, కొడుకు కోడలు చాలా సంతోషంగా ఉన్నారే, ఇప్పుడు కూడా నువ్వు ఇలా కోపంగా ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు. వద్దు, వాళ్ళు కూడా సంతోషంగా ఉండి ఇదిగో ఇలా పాపో బాబునో కానీ మన చేతికిస్తే దానికంటే ఆస్తి విలువ ఎక్కడుంటుందే అనగానే, నేనేమైనా వెళ్ళమంటున్నానా? ఒరే కళ్యాణ్, ఒకటి మాత్రం నిజం, బయటికి వెళ్ళి మీరు కష్టపడితే ఇక్కడ నేను నగలేసుకుని ప్రశాంతంగా ఉండలేను, ఇక్కడే ఉండండి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా సంతోషంలో మునిగిపోతారు. అప్పు రావే అని చెప్పి కావ్య అప్పుని తీసుకుని పైకి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా స్వప్న తన పాపని చూస్తుంది. నిజంగా ఎవరైనా బిడ్డని కనగానే చాలా సంతోషపడతారు. నాకు మహాలక్ష్మి పుట్టింది, నా అత్త నా మొగుడు మాత్రం ఈ పాపని చూసి కనీసం దగ్గరకు కూడా రావట్లేదు. ఏం బ్రతుకులో ఏమో. దుగ్గిరాల ఫ్యామిలీ ఎంతో విలువైనది, ఈ ఇంట్లో నా పాపకి అన్నీ జరగాలి అని చెప్పి అంటూ ఉండగానే పాప ఏడుస్తూ ఉంటుంది. అప్పు అలాగే కావ్య పరుగు పరుగున స్వప్న రూముకి వస్తారు. అక్క ఏమైంది, పాప ఏడుస్తుందేంటి అనగానే, ఏమోనే తెగ గుక్కపెట్టి ఏడుస్తుంది, నాకేం తెలియటం లేదు అనగానే, నీకేం తెలుసు, ఎప్పుడు వీళ్ళ మీద వాళ్ళ మీద అరవడం తప్పించి అని అంటుంది అప్పు. ఒసే అప్పు, నన్ను అలా అనద్దు, పాప దేనికోసం ఏడుస్తుందో తెలీదు, పాలు ఇప్పుడే పట్టాను అని అంటుంది స్వప్న. ఇటివ్వక్క నేను ఎత్తుకుంటాను అనగానే, నీకేం తెలిసే, నీకింకా పిల్లలే పుట్టలేదు అని అంటుంది. అక్క, పిల్లలు పుడితేనే తల్లి అవ్వాల్సిన అవసరం లేదు, జోలపాట పాడి పిల్లల్ని చక్కగా పెంచినా తల్లి అవుతారు, పాప నీటివ్వు అని అంటుంది కావ్య. పాపని ఇక కావ్య చేతికిస్తుంది స్వప్న. ఇక స్వప్న కావ్య వైపు చూస్తుంది. కావ్య ప్రేమగా పాపని ఎత్తుకొని జోలపాట పాడుతూ ఉంటుంది. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు దుగ్గిరాల కుటుంబంలో చాలా సంతోషంగా స్వప్న పాపతో ఆడుకుంటూ ఉంటారు. అప్పు అలాగే కావ్య, స్వప్న వీళ్ళ ముగ్గుర్ని పైనుండి చూస్తారు రాజ్, కళావతి, స్వప్న, అప్పు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ వల్ల ఈ కుటుంబానికి మేలు జరిగింది కానీ కీడు జరగలేదు. కానీ తాతయ్య కోసం డాక్టర్ చెప్పిందే నాకు గుర్తుకొస్తుంది. తాతయ్యని ఇక పైనుండి చిన్న పిల్లవాడి కంటే ఎక్కువగా చూసుకోవాలి. ఆస్తి పంపకాలు జరుగుతాయేమో, కుటుంబం విడిపోతుందేమోనని తాతగారు కోమాలోకి వెళ్ళిపోయారు. మళ్ళీ అదే పరిస్థితి ఇంట్లో దాపరిస్తే తాతయ్య దక్కడు. ఇది కళావతికి చెప్తే చాలా బా బాధపడుతుంది. ఇప్పుడే సంతోషంగా ఉంది. తాతయ్యని ఎలాగైనా కాపాడాలి, ఇంటి పరిస్థితిని చక్కదిద్దాలి. ఒక మగవాడిగా ఆడదానిపై ఆధారపడ్డం కంటే మగవాడు కూడా ఆడదానికి తోడుగా ఉండాలి. ఈ కుటుంబం ఇలాగే ఉండాలి. ఈ విషయం కళావతికి చెప్పకూడదు అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. ఇటువైపు రాహుల్ రుద్రాని వీళ్ళ ముగ్గురిని చూసి, చూసావా మమ్మీ ఎంత సంతోషంగా ఉన్నారో, నిజంగా వాళ్ళ ముగ్గురికి కూతురులా ఉంది, మనకు మాత్రం సంతోషం లేదు అనగానే, ఎందుకుంటుందిరా, వాళ్ళకి ఆడపిల్ల పుట్టినా మగపిల్లవాడు పుట్టినా నష్టం లేదు, మన దగ్గర చిల్లిగవ్వలేక మనం చస్తున్నాము. ఏది ఏమైనా ఈ బారసాల ఏమో గాని నాకు మాత్రం ఆస్తి రావాలి. ఆ ధాన్యలక్ష్మి కూడా అప్పుని కోడలిగా అంగీకరించేసింది. ఇప్పుడు మనం ఏం చేయగలం అని అంటుంది. ఏం చేయగలం ఏంటి మమ్మీ, అనామిక అనామిక ఏదో ఒక సలహా చెప్తుంది. రేపు అనామికని కలుద్దాము అనగానే, నోరు ముయిరా, అనామికని రేపు ఎలా కలుస్తావు? రేపు పొద్దున్నే బారసాల, ఇంట్లో అందరూ అదే హడావుడి చేస్తున్నారు. అటు చూడు ఆ ధాన్యలక్ష్మి, మా అన్నయ్యలిద్దరూ, అపర్ణ వదిన, ఇటువైపు మా అమ్మ అందరూ కలిసి ఆ ఉయ్యాల కోసం అన్నీ తయారు చేస్తున్నారు. పద పద అక్కడికి వెళ్దాము. ఇప్పుడు అనామిక దరిద్రం ఎందుకు అనగానే, మమ్మీ నీకొకటి తెలుసా, అనామిక మనకంటే ముందే ప్లాన్ వేసింది. ఏం ప్లాను అన్నది తెలియటం లేదు అనగానే, ఏం ప్లాన్ వేసింది? ఈ కుటుంబం నాశనం కోరుకునే వ్యక్తి తను కూడా ఉంది. ఏం ప్లాన్ వేసుంటుంది, దానికి ఏం తెలుసుంటుంది అని అంటారు రా ఇందిర రుద్రాని. ఏమో మమ్మీ, రేపు తనని కూడా ఇక్కడికి పిలుద్దాము అని అంటారు ఇక రాహుల్. ఒకవేళ ఆ అనామిక ఆ సామంత్ వస్తే ముందు మొత్తానికి నీకే నీకే ఇక్కడ వాయింపు జరుగుతుంది. నిన్నేదో రాజ్ కొట్టాడు గాని ఈరోజు బయటికి గెంటేస్తాడు. ఆ అనామిక ఉన్ను ఆ సామంత్ రాకూడదు అని అంటుంది. ఏమో మమ్మీ, వస్తే మనకి లాభం ఉంటుందేమో, అందుకే వేరే టైపుగా వాళ్ళు ఇక్కడికి వచ్చేటట్టు చేస్తాను. ఎందుకంటే రేపు అంగరంగ వైభవంగా బారసాల మొదలవుతుంది కాబట్టి అందరి గెస్టులతో పాటు వాళ్ళు కూడా అని అంటారు రాహుల్. సరే సరే, ఏం ప్రాబ్లం లేకుండా చెయ్యి. ఇంకొక నెల రోజుల్లో మన ఆస్తి ఇస్తానని చెప్పి రాజు కావ్య అన్నారు కాబట్టి ఈలోపు ఇలాంటి ప్రాబ్లమ్స్ నువ్వు ఎప్పుడు చెయ్యొద్దు, జాగ్రత్తగా చెయ్యి అని అంటుంది రుద్రాని.
తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఇంటికి బారసాల సందడి మొదలవుతుంది. దుగ్గిరాల సీతారామయ్య గారిని జాగ్రత్తగా రాజ్ కావ్య ఇంటికి తీసుకుని వస్తారు. తన బావని కల్లారా చూసుకుని హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తారు చిట్టి. ఇక ఇంట్లో అందరినీ చూసి ఆనందంగా మురిసిపోతారు దుగ్గిరాల సీతారామయ్య గారు. ఇక స్వప్న పాప దగ్గరికి వస్తారు. స్వప్న పాపని చూసి మహాలక్ష్మి పుట్టింది చిట్టి, ఆడపిల్ల ఇంటికి ఉంటే ఆ ఇల్లే కలిసి వస్తుంది. పండగలకి పబ్బాలకి ఎంతమంది కొడుకులున్నా ఒక్క కూతురుంటే ఆ ఇంటికి కలే వస్తుంది. అమ్మ స్వప్న, మహాలక్ష్మిని కన్నావు అనగానే అందరూ సంతోషపడుతూ ఉంటారు. రుద్రాని, నీకు మహాలక్ష్మి పుట్టిందమ్మా, ఖచ్చితంగా ఆడపిల్ల వల్ల నీకన్నీ కలిసి వస్తాయి అని అంటారు సీతారామయ్య గారు. నాన్న మీరు బాగానే ఉన్నారు కదా అని అంటుంది రుద్రాని. నేను బాగానే ఉంటానమ్మా, మీరందరూ ఇలా సంతోషంగా ఉంటే నా ఆయుష్ రెట్టింపు అవుతుంది అని అంటారు సీతారామయ్య గారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా పట్టు వస్త్రాలతో మెరిసిపోతూ ఉంటారు. ఇంతలో కనకం కృష్ణమూర్తి ఇంటికి చేరుకుంటారు. ముగ్గురు కూతుర్లు ఇక కనకం కృష్ణమూర్తి దగ్గరికి వస్తారు. నా మనవరాలు ఏది అని అంటుంది కనకం. మీ మనవరాలు ఎక్కడుందే అని అంటుంది స్వప్న. ఇక మనవరాల్ని చూసి మురిసిపోతూ ఉంటుంది కనకం. కనకం, నీ మనవరాలు కూడా నిన్ను ఆట పట్టిస్తుంది అని అంటారు అపర్ణాదేవి. ఇక బారసాల సందడి అందరూ మొదలయ్యి ఇటు అటు తిరుగుతూ ఉంటారు. ఇటువైపు రాజ్ కావ్య కలవతి ఆనందంగా ఉందా అని అంటారు. చాలా, ఈ ఆనందం ఇలాగే ఉంటే బాగుంటుంది కదా అని అంటుంది. ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను అని అంటారు ఇక రాజ్. ఈవినింగ్ అవుతుంది. పాపకి బారసాల కోసం అన్నీ రెడీ చేసేస్తారు. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ ఇక ఒక్కొక్కరిగా వస్తూ ఉంటారు దుగ్గిరాల ఇంటికి. మీడియా మొత్తం కవర్ చేస్తూ ఉంటుంది. ఇక అందరూ మంచి మంచి బట్టలతో ఎవరికి వారు హ్యాపీగా ఉంటారు. పాపకి బారసాల ఇక మొదలవుతుంది. మంచి ఉయ్యాల తొట్టిలో ఇక అమ్మమ్మ గారు తన చేతులతో పాపకి ఇక ఉయ్యాలలో వేస్తారు. స్వప్న అలాగే ఇందిరాదేవి, ఇటువైపు కావ్య, కనకం అందరూ కలిసి పాపకి దీవెనలు అందిస్తూ ఉంటారు. పాపకి సీతాదేవి అని పేరు పెడతారు ఇక ఇందిరాదేవి. నానమ్మ నీ పేరే పెట్టావా అనగానే, లేదు నాన్న, నిజంగా సీతాదేవి ఇంటి వారసురాలు కాకపోయినా తను పెంచుకున్న అమ్మాయి అయినా ఆ ఇంటికి వెలుగు తెచ్చింది. అలాంటి మహాలక్ష్మి పేరు పెట్టాను. అమ్మ స్వప్న, నీకు నచ్చిన పేరు ఏదైనా పెట్టుకో అని అంటారు. నానమ్మ ఇంకొక విషయం తెలుసా, మా స్వప్న ఎప్పుడో పేరు పెట్టేసింది, ఏంటో తెలుసా అనగానే స్వీటీ స్వీటు అని అనగానే ఓ అవునా అని చెప్పి అందరూ చాలా సంతోషంగా పాప బారసాలని ముగిస్తారు.
ఇక గెస్ట్లందరూ ఒక్కొక్కరిగా రావడంతో అందరూ ఆహ్వానిస్తూ పాపని చూసి గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. పిలవని పేరంటానికి అనామిక సామంత్ హాజరవుతారు. అందరూ వాళ్ళని చూసి షాక్ అయిపోతారు. ఇటువైపు అప్పు వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఏంటి ఇక్కడికి పిలవని పేరంటానికి వచ్చావు, ఎందుకొచ్చావు అని అంటుంది. పిలవని పేరంటం కాదు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి పోటీనిచ్చే సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి కూడా ఇదిగో ఇక్కడున్న ఆహ్వానం అందింది, అందుకే వచ్చాను. కానీ రావడం రావడంతోనే ఇక్కడ షాకింగ్ న్యూస్ తెలియజేయబోతున్నాను అని అంటుంది అనామిక. ఏడిసావులే, నీకొకటి ఇంకా తెలీదు అని అంటుంది. తెలిసేలోపు నువ్వుండవులే అని అంటుంది అనామిక. అవునా, నేనుండనా? సరే సరే రారా, ఇక్కడున్న వాళ్ళందరూ నీకోసమే ఎదురు చూస్తున్నారు. నువ్వు ఒకప్పుడు ఇంటికి కోడలువైనా సిగ్గు లేకుండా సామంతా వచ్చావు కదా, దానికోసమే ఇక్కడున్న వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు అని అంటుంది అప్పు. అప్పు, ఇంటికొచ్చిన గెస్టులతో అలా మాట్లాడద్దు, రా అప్పు అని అంటారు కళ్యాణ్. అమ్మో ఓవర్ యాక్షన్ చూసావా అని అంటుంది అనామిక. సరే సరే, మనం వచ్చిన మ్యాటర్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పి వెళ్ళడమే కదా అనామిక. ఆ తాతగారు స్పృహలోకి వచ్చారు. ఆ తాతగారి వల్ల Swaraj group of industry, Duggirala family ఎంత సఫర్ అయ్యింది అన్న నిజం ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడు ఆ నిజం చెప్పేస్తే ఖచ్చితంగా ఇల్లు ముక్కలవుతుందన్నావు. ఇలా ముక్కలవడమే కావాలి కదా, అందుకే ఈ నిజం చెప్పడానికే వచ్చావు కదా, త్వరగా ఆ నిజం చెప్పేస్తే వెళ్ళిపోవచ్చు అని అంటారు సామంత్. ఇక అనామిక పాప దగ్గరికి వస్తుంది. ఏ ఆగు, ఇలాంటి వాళ్ళందరినీ ఎవరు పిలిచారు అనగానే, ఏ స్వప్న, అనామిక ఒకప్పుడు ఇంటి కోడలే, తను కూడా బిజినెస్ మ్యాగ్నెట్, అలాగే అందరితో పాటు ఆహ్వానం అందుంటుంది. అనామిక సామంత్ రండి, పాపకి మీరు కూడా దీవెన ఇవ్వండి అని అంటుంది రుద్రాణి. అందరూ కోపంగా రుద్రాణి వైపు చూస్తారు. పాపకి దీవెన ఇచ్చే ముందు మీరందరూ చాలా సంతోషంగా ఉన్నారు కదా, అందుకే తాతగారు నాయనమ్మకి మంచి శుభవార్త చెప్పడానికి వచ్చాను అని అంటుంది అనామిక. అనామిక, నీ శుభవార్తలు ఇక్కడేమీ అవసరం లేదు, పాపని చూడ్డానికి వచ్చావు, పాపని చూశావు కదా, వెళ్ళొచ్చు అని అంటుంది కావ్య. ఎందుకు టెన్షన్ పడతావు, ఎందుకు నేను వచ్చాను, మంచి విషయాలు చెప్పడానికే వస్తాను కదా. దుగ్గిరాల సీతారామయ్య గారు స్పృహలోకి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. తాతగారు, మీ వల్ల మీ కుటుంబం ఎంత ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసిందో మీకు తెలీదు. మీరు వంద కోట్లకి షూరిటీ సంతకం చేశారు కదా మీ ఫ్రెండ్ దగ్గర. ఆ ఫ్రెండు మిమ్మల్ని బోల్తా కొట్టించాడు, మిమ్మల్ని మోసం చేశాడు. తన మనవడు కూడా మీకు డబ్బులు ఇవ్వకుండా పాపం రాజ్ కావ్యకి ఈ కుటుంబానికి ఎంతో ఎంతో ప్రాబ్లమ్స్ తీసుకొచ్చాడు. ఇప్పుడు వాళ్ళ మనవడు కూడా లేదు. ఇప్పుడు కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ప్రాబ్లంలో ఉంది. అది మీరు కోమాలోకి నుండి బయటికి రాగానే మీకెందుకు చెప్తున్నానంటే మీ ఫ్యామిలీ మీకు సపోర్టుగా ఉందని అని అంటుంది అనామిక. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. ఈ ఇంట్లో మీరంటే మీ మాటంటే చాలా వాల్యూ, అలాంటి మీరే పప్పులో కాలేసి ఇంట్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టారు. పెద్దరికం అన్నప్పుడు పెద్దరికంగానే ఉండాలి. మీ వల్ల చిన్న వాళ్ళ దగ్గర నుండి పుట్టిన స్వప్న కూతురు కూడా బాధపడుతుంది ఫ్యూచర్లో. ఇది చెప్పడానికే వచ్చాను. ఆచితూచి సంతకాలు పెట్టండి తాతగారు అని అంటుంది అనామిక. ఒక్కసారిగా కావ్యరాజ్కి ఏం చెప్పాలో అర్థం కాదు. సీతారామయ్య గారు చూస్తూ ఉంటారు. శభాష్ అనామిక, ఇక్కడికి ఎందుకు వచ్చావా అనుకున్నాను, అసలు నిజాన్ని పెట్టావా? ఇప్పటిదాకా మా నాన్నగారు ఎంతో ముందు చూపు ఉందనుకున్నాను, తన మోసం వల్ల మేమందరం బాధపడ్డాము అని అంటుంది రుద్రాణి. ఈ కప్పు అనామిక దగ్గరికి వచ్చి రెండు చెంపలు పగలగొడుతుంది. హే ఛీ, నువ్వొక ఆడదానివేనా? ఇక్కడ అందరూ సంతోషంగా ఉంటే ఏదో వచ్చావు అనుకున్నాను. ఇప్పుడు చెప్తున్నాను, ఎవ్వరూ కంగారు పడద్దు. తాతయ్య మీరు కూడా కంగారు పడద్దు. ఈ అనామిక నిజం చెప్పాలి అంటే నందగోపాల్ అన్న అతను మీ ఫ్రెండ్ వాళ్ళ మనవడు. తను డబ్బులు ఇచ్చే టయానికి ఇది తనని చంపించేసింది. సీసీ ఫుటేజ్లో వాడితో మాట్లాడడం, ఆ చంపించిన వాడు మాట్లాడడం అంతా రికార్డ్ అయ్యింది. ఈ ఫంక్షన్ అయ్యాక దీనికేసే మొదలు పెడదాం అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి ఇది దొరికిపోయింది. అన్ని సీసీ ఫుటేజ్లు మా ఆఫీసర్కి పంపించేశాను. ఇప్పుడే నిన్ను జైల్లో చిప్పకుడు తినేటట్టు చేస్తాను అని చెప్పి ఫోన్ చేస్తుంది అప్పు. పోలీసులు వచ్చి అనామికని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.